హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Geetha's gallery. ఈరోజు మీ ముందుకు వచ్చేసాం మా సిమ్లా టూర్ వీడియోతో. మేము సిమ్లా మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాము. మా ఫ్రెండ్స్ మేము కలిపి వెళ్ళాము. కాల్కా వెళ్ళి కాల్కా నుంచి టాయ్ ట్రైన్లో వెళ్ళాము. కాల్కా ఎక్కడుందంటే చండీగఢ్ నుంచి ఒక 4 కిలోమీటర్స్. కాల్కా వెళ్ళి కాల్కా టు సిమ్లా టాయ్ ట్రైన్లో వెళ్ళామన్నమాట. ఇదే టాయ్ ట్రైను. ఇది నేరో గేజ్లో ఉంటుంది. ఈ జర్నీలో చాలా టన్నెల్స్ ఉంటాయి. ఈ ట్రైన్ ఫారెస్ట్ మౌంటైన్స్లో వెళ్ళటానికి చాలా బాగా చాలా బాగా అనిపిస్తుంది. వీళ్ళే మా ఫ్రెండ్స్. ఇంకా మనకి ట్రిప్ అంటే ఆబ్వియస్లీ ఫొటోస్ షూట్స్ ఉంటాయి కదా. ఇంకా ఫోటో షూట్స్ నడుస్తున్నాయి మాకు ట్రైన్లోని. ఇదే టన్నెల్స్ మాట. ఈ టన్నెల్లోంచి బయటకు వస్తాము. ఈ టన్నెల్లోంచి బయటకు వచ్చి ట్రైన్ ఇక్కడ చాలాసేపు ఆగింది. మేము ట్రైన్ దిగి ఫొటోస్ దిగామన్నమాట. సిమ్లా డిసెంబర్ జనవరిలో వెళ్తే చాలా బాగుంటుంది. మంచు వర్షం కురుస్తుంది డిసెంబర్ జనవరిలో. ఇది మార్నింగ్ టైం అన్నమాట. మాకు ట్రైన్లో బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చారు, బ్రెడ్ కట్లెట్ ఇచ్చారు. మేము సాటర్డే సండేస్లో వెళ్ళేసి వచ్చేసాము షిమ్లాకి. 2 డేస్ ట్రిప్ మాది. టన్నెల్లోకి వెళ్ళింది ట్రైను. టన్నెల్ నుంచి బయటకు వస్తుంది. ఇప్పుడు బయటకు వచ్చేసాము టన్నెల్లోంచి. బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ కట్లెట్ ఇచ్చారు. మేము సిమ్లా రీచ్ అయిపోయాము. సిమ్లా రీచ్ అయిపోయి ఇదే మా హోటల్. మేము ఈ హోటల్లోనే స్టే చేసాము. ఇది హోటల్ దగ్గర నుంచి వ్యూస్ మాట. ఇవన్నీని మనం గోడకి తగిలించుకునే ఫ్రేమ్లో చూస్తాం కదా, సీనరీస్ సేమ్ అట్లనే ఉంటాయి. చాలా బాగుంటుంది సీనరీస్ అయితే. ఇది చర్చ్. సిమ్లాలో ఫస్ట్ చర్చ చూస్తాం మనం. చర్చ్ దగ్గర చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి. అలా చర్చ్కి వెళ్తూ వెళ్తూ షాపింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇవి వ్యూస్ మాట. చర్చ్ దగ్గర నుంచి వ్యూస్ ఇవి. అసలు కొండ ప్రాంతాల్లో ఇళ్ళలు ఎలా కడతారో ఏమో కానీ పడిపోతాయి అన్నట్టే అనిపిస్తాయి ఆ ఇల్లులు. చూసారా, మంచు మొత్తం మంచు కప్పేసి ఉన్నది. అక్కడ కారు పార్క్ చేస్తే మొత్తం, నా వెనక చూడండి, కారు మొత్తం మంచి. కారు పార్క్ చేస్తే మొత్తం మంచుతో కప్పేస్తుంది కారుని మొత్తం. చూడండి చెట్ల మీద మంచు, వావ్, చూడటానికి చాలా బాగుంది కదా. ఇది కుఫ్రీ ప్లేస్ అన్నమాట. ఇది కుఫ్రీలో చాలా మంచు ఉంటుంది. ఇది పైకి ఎక్కాలి, కొంచెం దూరం నడిచి వెళ్ళాలి. హార్సెస్ ఉంటాయి, హార్స్ మీద కూడా వెళ్ళొచ్చు. కానీ మేము దగ్గరే కదా అని నడుచుకుంటూ వెళ్ళాము. కానీ తాట తీరిపోయింది. ఆ చలిలో పైకి ఎక్కేసరికి అయిపోయింది మా పని.
బట్ పైన ఇంత మంచు చూసాక ఓకే, అక్కడికి వెళ్ళాక బాగా అనిపించింది. నడిచిన శ్రమ అంతా ఒకటేసారి మాయమైపోయింది. చూడండి మొత్తం మంచు. ఇవి డ్రెస్సులు రెంట్కి ఇస్తారు. మంచులో మనం ఇంత మంచులో మనం వేసుకెళ్ళిన స్వెటర్స్ సరిపోదు. ఈ డ్రెస్సు షూజు రెంట్కి ఇస్తారు. మనం వెళ్ళే దారిలో పర్ హెడ్ 1000 రూపీస్ తీసుకుంటారు. ఆ డ్రెస్సులు తీసుకొని వేసుకొని వెళ్ళాలి. అప్పుడే ఆ చలి మనం తట్టుకోగలుగుతాము. గ్లౌజులు కూడా వేసుకోవాలి. గ్లౌజులు వేసుకోకపోతే పించింగ్ వచ్చేస్తాయి. అక్కడికి నాకు ఆ షూస్ వేసుకొని వెళ్ళిన కాళ్ళు చాలా పించింగ్ వచ్చేసాయి. స్నోమెన్ చేసి స్నోమెన్తో ఆడుకుంటున్నాం మేమైతే. ఫొటోస్ దిగాం స్నోమెన్తో. ఈ పైన ఓన్లీ చాయ్ అండ్ మ్యాగీ దొరుకుతాయి వేడివేడిగా. ఇవి స్నో స్కేటర్స్ అన్నమాట. మేము స్కేటింగ్ చేయలేదు కానీ జస్ట్ ఫోటో దిగామంతే. పర్ హెడ్ 1000 రూపీస్ అడిగాడు. ఎందుకురా బాబు 1000 రూపీస్ అని, మనకి రాదు ఎక్కడైనా పడిపోతే మళ్ళీ అని స్కేటింగ్ చేయలేదు ఇంకా. చూడండి సినిమా స్టైల్లో స్నో కింద పడుతుంది కదా అని నేను చెట్టు ఊపుతున్నాను, సినిమా ఎఫెక్ట్ లాగా ఫోటో వస్తుందని. పైన టైర్ స్లైడ్ అవుతుంది. టైర్ స్లైడ్ మేము చేసాము. టైర్ స్లైడ్ చేస్తే భలే మజా వచ్చింది. అక్కడ ఏమని అరుస్తున్నాం అనుకున్నారు కదా, హే అని అరుచుకుంటే కిందకి వచ్చాము. నెక్స్ట్ కుఫ్రీ నుంచి కిందకి వచ్చేసాము. కిందకి వచ్చాక మా కార్ రావడానికి ఇంకా టైం పడుతుంది అంటే ఈ కింద ఫోటోషూటు, కొంతసేపు స్నోతో బాల్స్ చేసుకొని లడ్డూలా చేసుకొని ఆడుకున్నాం అన్నమాట. ఆ చిన్నోడు ఉన్నాడు కదా, ఆ చిన్నోడు అంటే స్నో లడ్డూస్ కావాలి అని అంటాడు. స్నో లడ్డూస్ చేసి ఇచ్చానమాట. ఒక్కొక్కరి మీద కొట్టుకున్నాము ఆ లడ్డూలు తీసుకొని, స్నో బాల్స్ తీసుకొని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కొట్టుకున్నాం. మా కార్ వచ్చేసింది, మేము రిటర్న్ అయిపోతున్నాం. మా హోటల్కి రిటర్న్ అయిపోతూ దారిలో వ్యూ మాట ఇదంతా. ఇదంతా దారిలో వ్యూ చూడండి. మొత్తం మొక్కల మీద మంచు ఎట్లా అలుముకొని ఉన్నదో. అసలు మేము వెళ్ళినప్పుడు అయితే రోడ్డు మీద కూడా మొత్తం మంచు ఉండే. జేసీబీలతో తీసి పక్కన వేస్తున్నారు, మంచు అంతా తీసి రోడ్డు పక్కకి వేసేస్తున్నారు.
చూడండి, రోడ్ మీద మొత్తం కూడా మంచే. జేసీబీలతో మంచు అంతా తీసి పక్కన వేసేవారు. మొత్తం రోడ్డు బ్లాక్ అయిపోయేది మంచుతోటి. ఇది చర్చ్ దగ్గర. చర్చ్ దగ్గర షాపింగ్, నైట్ షాపింగ్ ఉంటుందంటే వెళ్ళాము. నైట్ వ్యూ చాలా బాగుంటుంది ఆ చర్చ్ దగ్గర. ఫుల్ షాపింగ్ చేసుకున్నాము అక్కడ. మేము 2 డేస్ స్టే చేసాము సిమ్లాలో. మేము రిటర్న్ అవుతుంటుంటే స్నోఫాల్ పడుతుంది. స్నోఫాల్లో మంచిగా ఆడుకున్నాను నేనైతే. చూడండి స్నోఫాల్ చిన్న చిన్న పంచదార పలుకుల్లాగా ఎట్లున్నాయో చూడండి. స్నోఫాల్లో మంచిగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇదంతా స్నోఫాల్ అన్నమాట. క్రిస్టల్స్ లా ఉన్నాయి చూడండి. ఇంకా రిటర్న్ అయిపోతున్నాము సిమ్లా నుంచి. రిటర్న్ అయిపోతూ ఇది తారాదేవి టెంపుల్ అన్నమాట. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ ఈ టెంపుల్, అమ్మవారి టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మెట్లు ఉంటాయి, మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఇది మెయిన్ ఆర్చ్ అన్నమాట. ఇది main temple, Taradevi temple. Temple నుంచి వ్యూ అన్నమాట ఇదంతాని. టెంపుల్ నుంచి వ్యూ ఇంకా చాలా బాగుంది. ఇది తారాదేవి టెంపుల్. ఈ టెంపుల్లో చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నది. జనాలు చాలా తక్కువ ఉన్నారు. చాలా ప్రశాంతంగా ఉంది ఆ టెంపుల్లో. ఆ టెంపుల్ దగ్గర నుంచి వ్యూస్ అన్నమాట. చూడండి కొండలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది మార్నింగ్ టైం అన్నమాట, అందుకే కొండలు ఎండ పడుతూ అలా మెరుస్తూ కనిపిస్తున్నాయి. తారాదేవి టెంపుల్ దగ్గర ఫోటో. టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వచ్చేస్తుంటే దారిలో మంకీ కనిపించింది. మా వారు ప్రసాదం ఇచ్చారు మంకీకి. చూడండి సీనరీస్ ఎంత బాగున్నాయో. సీనరీస్ బాగున్నాక వదులుతామా, ఫొటోస్ దిగుతాం కదా. ఇది టెంపుల్.
ఇది వినాయకుడి టెంపుల్. ఇది సంకట్ మోచన్ టెంపుల్. ఇది వినాయకుడి టెంపుల్. మన సైడ్ మొత్తం మన సైడ్ కడతారు చూడండి టెంపుల్స్, అలాగే ఉంది ఆ వినాయకుడి టెంపుల్ అయితే. నా పక్కనే పార్క్ ఉంటే మా వాడు ఫొటోస్ దిగాడు. ఇంకా అలా కిందకి వెళ్తూ వెళ్తూ కిందకి వెళ్తూ వెళ్తూ దారిలో ఉండే సైట్ సీయింగ్ ప్లేసెస్ అన్నీ చూసుకుంటున్నాం. మధ్యలో మానసాదేవి టెంపుల్ ఉంటుందంట చిన్నది, అది కూడా చూసుకున్నాం. ఇంకా అలా చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి చండీగఢ్ రీచ్ అయిపోయాం. మాకు పైకి సిమ్లా వెళ్ళడానికి 4 అవర్స్ పట్టింది టాయ్ ట్రైన్ కాబట్టి. అదే రిటర్న్ రావడానికి పైనుంచి కిందికి కార్ బుక్ చేసుకున్నాం, కార్లో వచ్చేసాము. పైనుంచి కిందికి రావడానికి మాకు 2 అవర్స్ పట్టింది. కార్లో తొందరగా వచ్చేసి, టాయ్ ట్రైన్ అంటే మెల్లగా వెళ్తుంది కాబట్టి టైం పడుతుంది. కానీ ఘాట్ రోడ్స్లా ఉంటాయి అవి, కొంచెం ఘాట్ రోడ్స్లో డ్రైవ్ చేయడం కష్టమే కదా. డ్రైవర్ కూడా మెల్లగానే తీసుకొచ్చారు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.